నమస్తే, welcome to TV999 news. Welcome to TV999 news. Kurnool జిల్లాలో ఆలూరు తాలూకులో జనసేన పార్టీ తెర్నేకల్ ఈరోజు మీడియా సమావేశం. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, జనసేన పార్టీ అధినేత, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా తరతరాలకు ప్రకృతి ఫలాలను అందించే దేశీయ మొక్కలను నాటుదాం, భావితరాలకు స్వచ్ఛమైన ప్రకృతిని అందిద్దాం. తెర్నేకల్ వెంకప్ప, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఆలూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా.
ఆలూరు నియోజకవర్గ మన జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు మరియు ఎన్డీఏ మిత్రులకు ప్రతి ఒక్కరికి మీ తెర్నేకల్ వెంకప్ప. సో మనకు సెప్టెంబర్ 2 మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ ఒక నూతనంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి ఉండేలా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి అనుకుంటున్నాం అందరు కలిసి పార్టీ తరఫున. కాబట్టి సో మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా అందరూ ప్లాన్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఈరోజు మనకు ప్రతి విలేజ్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, మీరు చూసుకుంటే అంటే రహదారుల్లో కావచ్చు, ఈవెన్ చెత్త కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, హాస్పిటల్ ఆవరణలో కావచ్చు, ఇలా చెత్త పేరుకుపోయి క్లీన్ అండ్ గ్రీన్ లేక, దాని మీద సరైన ఫోకస్ లేక, దాని మీద క్లారిటీ లేక అలానే వదిలేస్తున్నారు ఈరోజు. దానివల్ల మనకి దోమలు రావడము, సీజనల్ ఫీవర్స్ రావడము, వ్యాధులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ కోరుకునేది ఏంటంటే ఈ సెప్టెంబర్ 2న అందరం, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, సైనికులు అందరూ కలిపి ఒక ఊరికి ఉపయోగపడేలా, మండలానికి ఉపయోగపడేలా విధంగా అందరూ ఒక మొక్కలు నాటుతూనే మనకు ఆల్రెడీ ఉసిరి కావచ్చు, మనకు చింత చెట్టు కావచ్చు, నేరేడు చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. సో మొక్కలు నాటుతూనే మనకు హాస్పిటల్, స్కూల్ ఆవరణంలో పరిశుభ్రత గురించి, రహదారులు సైడ్ క్లీనింగ్ ఉంటే, చెత్త డంపింగ్ ఉంటే కూడా వీధుల్లో కానీ రోడ్లపైన కానీ దాన్ని క్లీన్ చేస్తూ నూతనంగా ఒక కళ్యాణ్ గారి బర్త్డేని నిజమైన కానుకగా మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చెందినప్పుడే మనం క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రతో పాటు గ్రామ స్వరాజ్యమే మన లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేసే విధంగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.